హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము ఈరోజు ట్రిప్లో భాగంగా వరదరాజపురంలోని శ్రీ భూనీల సమేత వరదరాజ స్వామివారిని దర్శనం చేసుకొని వర్గల్కి అయితే రావడం జరిగిందండి. ఈ వర్గల్లో విద్యా సరస్వతి అమ్మవారి దేవాలయంతో పాటు శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయం కూడా ఉంది అండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి ఈ వీడియోని చూడండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్గల్లోని శ్రీ విద్యా సరస్వతి అమ్మవారి దేవాలయానికి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ వేణుగోపాల స్వామివారి దేవాలయం. ఎంతో పురాతనమైన దేవాలయం అండి. పదండి వెళ్ళి చూద్దాం. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి ఆలయం ముందైతే మనకు ఒక మండపం కనిపిస్తుందండి. ఎంతో పురాతనమైనది. దీనికి పక్కకే మనకు ఒక కోనేరు కనిపిస్తుంది. కోనేరు ఎంతో అద్భుతంగా ఉంది. 800 సంవత్సరాల క్రితం దేవాలయం. ఇక్కడ కోనేరు చూడండి, 3 అంతస్తులలో ఎంతో అద్భుతంగా ఉంది. కానీ ఇందులో నీళ్ళైతే లేవు. కానీ చూడడానికి మాత్రం ఎంతో అద్భుతంగా ఉంది. రథోత్సవ సమయాలలో, బ్రహ్మోత్సవాల సమయంలో దీంట్లో వాటర్ నింపుతారంట. ఇది శ్రీ వేణుగోపాల స్వామి వారిని ఊరేగించడానికి రథం అండి. రథోత్సవ సమయంలో ఎంతో అద్భుతంగా ఇక్కడ ఉత్సవాలు అయితే జరుపుతారంట. పదండి మనం ఇక గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఈ గాలిగోపురం చూడండి, 4 కలశాలతో ఎంతో అద్భుతంగా ఉంది.
శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ కోరిక కోరుకున్న తర్వాత 108 రోజులలో తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఆలయ ప్రాంగణం అంతా ఎంతో విశాలంగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది ఈ ఆలయం. మీరు కూడా వర్గల్ వచ్చినప్పుడు శ్రీ విద్యా సరస్వతి మాత అమ్మవారిని దర్శనం చేసుకున్నాక అక్కడికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఎంతో అద్భుతంగా ఉంది. అలాగే ఈ ట్రిప్లో భాగంగా మేము వర్గల్కి దగ్గరలో ఉన్న ప్రదేశాలను మేము మీకు చూపించగలుగుతామండి. ఆ ప్రదేశాలని మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఈ ఆలయం యొక్క నిర్మాణ శైలి చూడండి, ఎంతో అందంగా ఉంది. అప్పటి కాలంలో అంటే దాదాపు 800 సంవత్సరాల క్రితం కట్టించిన ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ఈ ఆలయంలో వేణుగోపాల స్వామి వారికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ ఆలయంలో ఉన్న కొబ్బరి చెట్ల యొక్క ప్రత్యేకతను వివరించడం జరిగింది. ఏంటంటే ఈ కొబ్బరికాయలను సంతానానికి కానీ, కళ్యాణానికి కానీ, ఉద్యోగానికి కానీ, వ్యాపారానికి కానీ వారికి దేవుడి దగ్గర 11 రోజులు అర్చన చేసి భక్తులకు ఇస్తారంట. ఆ భక్తులు ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళి స్వామివారి మంత్రమైన ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించుకొని ఉదయం సాయంత్రం జపించుకొని 11వ రోజు కొబ్బరికాయలో నీళ్లు మరియు ఆ కొబ్బరి ప్రసాదాన్ని స్వీకరిస్తే 100% వారి కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ చూడండి, చుట్టూ ఉన్నాయి కొబ్బరి చెట్లు. ఆ యొక్క కొబ్బరికాయలను భక్తులకు ప్రసాదంగా ఇస్తారంట. ఇదేనండి ఈ రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామి వారి ప్రత్యేకత. ఎంతో అద్భుతంగా ఉంది కదా.
ఇక్కడ చూడండి, ఈ ఆలయంలో ధ్వజస్తంభానికే ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. చూడండి, ఆలయం మొత్తం రాతితోనే చెక్కబడింది. అప్పటి కాలంలో ఇంత అద్భుతంగా ఈ ఆలయ నిర్మాణం చేశారంటే ఎంతో అద్భుతంగా ఉంది. ఈ వర్గల్ గ్రామంలో రథసప్తమికి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా, ఎంతో శోభాయమానంగా జరుగుతాయి. రథోత్సవం రోజు ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి దాదాపు 50,000 మంది పైగా భక్తులు వస్తారంట. చూడండి, స్వామివారు రుక్మిణి సత్యభామ సమేతంగా మనకు దర్శనమిస్తున్నారు. మేము ఈ వేణుగోపాల స్వామివారి ఆలయాన్ని దర్శనం చేసుకొని తర్వాత శ్రీ విద్యా సరస్వతి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి. తర్వాత ఇక్కడికి దగ్గరలోనే మన భారతదేశంలోనే అతిపెద్ద గ్లోబు ఉన్న ప్రదేశానికైతే మేము వెళ్తున్నామండి. అది మీకు మేము తర్వాత వీడియోలో చూపిస్తాము. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ, మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.